Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఫైనల్ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు రాబోతుంది? సివిల్ అండ్ ఏపీఎస్పి మనం చూసినట్లయితే, దానికంటే ముందుగా చిన్న పాయింట్ అది చెప్పుకొని ఆ యొక్క లిస్ట్ ఎప్పుడనేది వస్తాం చూద్దాము. మనకు జూలై 25వ తేదీన మనకు ఉదయం 8 గంటలకు గుంటూరు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఎవరైతే ప్రెగ్నెంట్స్ మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. వారికి అడ్మిట్ కార్డ్స్, ఓకేనా, కాల్ లెటర్స్ వచ్చేసి జూలై 21వ తేదీ నుండి అందుబాటులోకి వస్తాయండి. ఇప్పటి వరకు అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆ రోజు హాజరు కావాల్సిన అభ్యర్థులందరికీ కూడా మెయిల్స్ అయితే పంపడం జరిగింది. ఎవరైతే, ఓకేనా, ఇంకా ఎవరికైతే మెయిల్ అయితే రాలేదో అఫీషియల్గా ఏపీఎస్ఎల్పిఆర్బి వెబ్సైట్ కానీ ఓపెన్ చేసినట్లయితే అందులో హెల్ప్ లైన్ నెంబర్స్ అయితే ఉండడం జరిగింది. ఆ యొక్క హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేసి మనం యొక్క ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవచ్చండి. ఎవరైనా ఇంకా రాకుంటే మెయిల్స్, ఓకేనా, అది అంతవరకు. ఇప్పటి వరకు అయితే నాకు తెలిసిన సమాచారం వరకు అయితే మిత్రులారా, ఆల్మోస్ట్గా స్కోర్ కార్డు రిలీజ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఆ ప్రక్రియ మీదనే దృష్టి సారించబోతున్నారు బోర్డు వారు. మరి అదేవిధంగా ఈ యొక్క ఈవెంట్స్ కోసమే ఎదురు చూస్తున్నట్టు మనకైతే అర్థమవుతుంది మిత్రులారా. ఏది 25వ తేదీన, జూలై 20 తేదీన ఆ యొక్క ఈవెంట్ కానీ కంప్లీట్ అయిన వెంటనే మనకు జూలై ఆఖరు నాటికి, ఓకేనా, జూలై ఎండింగ్ నాటికి లేదా ఆగస్టు మొదటి వారంలో మనకు ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క provisional selection list and merit list కూడా దాంతోపాటు మనకు రానుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? జూలై ఎండింగ్ లేదా ఆగస్టు మొదటి వారంలో దీనికి సంబంధించి అఫీషియల్గా మనకు ఈ యొక్క లిస్ట్ అనేది మనకు రావడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ కొన్ని రోజులు ఈ యొక్క కొంచెం ఓపికతో ఉండండి. కట్ ఆఫ్ విషయంలో ఆందోళన చెందవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈ యొక్క ఈవెంట్స్ ప్రెగ్నెన్సీ మహిళా అభ్యర్థులు అయితే ఉన్నారో వారి మీదనే పూర్తిగా ఫోకస్. అది అయిపోయిన వెంటనే మనకు ఈ యొక్క లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఓకేనా? ఆ యొక్క లిస్ట్ కూడా జూలై ఎండింగ్ లేదా ఆగస్టు మొదటి వారంలో వచ్చే అవకాశం ఉందండి. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇది friends latest update. Thank you, thank you so much.